చంద్ర chandrababu naidu పెన్షన్ అప్పుడు ఎట్లా ఇస్తున్నాడా?
చంద్రబాబు నాయుడుతో మనకేం పని అయ్యా? మనకి జగన్మోహన్ రెడ్డి కావాలా? ఆరు గంటల మన డబ్బులు ఇస్తున్నాడు, అది ఇటు నాశనం చేసినాడు. ఇప్పుడు చిత్తారు మన కళ్ళు కనబడకపోయా, మేము ఏ తీర్తో పోవాలా, ఎట్ట తెచ్చుకోవాలా?
ఇప్పుడు chandrababu naidu పెన్షన్ ఇచ్చేది బాగుందా, జగన్మోహన్ రెడ్డి ఇచ్చేది బాగుందా?
జగన్మోహన్ రెడ్డి
జగన్మోహన్ రెడ్డి ఎన్ని గంటలకు ఇస్తున్నాడా?
ఆరు గంటలకు.
ఉదయాన్నే వచ్చి ఇచ్చేస్తున్నారు వాలంటీర్లు. ఇప్పుడు వాలంటీర్లని మీకు ఇవ్వకుండా చేశాడు chandrababu naidu, కోర్టుకు పోయి స్టే తెచ్చుకున్నాడు, దానికి నువ్వేమంటావా?
వద్దంటున్నా.
అట్ట కాదు, వాలంటీర్ని పెన్షన్ ఇవ్వకుండా చేశాడు జగన్ చంద్రబాబు. అప్పుడు చంద్రబాబు ఏమంటావు? చంద్రబాబు మంచోడు అంటావా, చెడ్డోడు అంటావా?
ఎదవా? ఓకే, ఎదవ అంటే ఇంక మంచి ఎట్ట వస్తాడు?
మంచోడా? అట్టయితే ఎవరు ఓటేయాలనుకుంటున్నావు రెండు వేల ఇరవై నాలుగులో?
చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి మా ఓటు
ఏ గుర్తుకా?
ఫ్యాను.
జగన్మోహన్ రెడ్డిని గెలిపేయాలంటావు. మనకి రా ఎమ్మెల్యే గారు రామ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు వైసీపీ తరఫున, ఎవరికి వేస్తావా? చంద్రబాబు నాయుడు పెట్టిన క్యాండిడేట్కి వేస్తావా, వైసీపీ క్యాండిడేట్కి వేస్తావా?
వైసీపీ క్యాండిడేట్కి ఓడికింది సరే నేను పిచ్చోడా?
ఎవరికి వేస్తావు?
ఏ చంద్రబాబు ఈడికే కదా, రామ్మోహన్ రెడ్డికి.
రామ్ కుమార్ రెడ్డి గారికి వేస్తావు. గెలుస్తాడంటావా?
గెలుస్తాడు. వావు నెల వల్ల కానీ అబ్బా
చంద్రబాబు నాయుడు వాళ్ళు గెలవరు అంటావు.
గెలవరు.
జగన్ గెలుస్తారు. ఇప్పుడు వాలంటీర్లు మళ్ళీ వచ్చి మీకు పెన్షన్ ఇవ్వాలా?
ఈ దయ్యకుంటే నడిచేదా? ఇప్పుడు నాకు ఛార్జీకి డబ్బులు లేవు. ఆయన ఇచ్చిన మూడు వేలు అయిపోయినాయి. ఇప్పుడు ఛార్జీకి డబ్బులు ఎవరు ఇస్తారా? చంద్రబాబు ఇస్తాడా?
అంతే కదా.
ఓ నాయన ఆడాడ కూర్చొని ఉందా, మేము ఎట్ట పోవాలి చిద్దారమా?
గవర్నమెంట్ జీతం అయిపోయా మీకు ఈయన.
ఇప్పుడు చంద్రబాబు చంద్రబాబు కావాలా, జగన్మోహన్ రెడ్డి కావాలా మళ్ళీ మీకు?
మాకు జగన్మోహన్ రెడ్డి కావాలా, ఈడొద్దు.
అంతే,
ఆహా,
జగ జగన్మోహన్ రెడ్డే కావాలా.
ఆయనే కావాలా.
ఓకే.